చిట్టి కథల పెట్టెకు స్వాగతం ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ రాజమ్మ పొదుపు రాజమ్మకు పొదుపు ఎక్కువ ముఖ్యంగా వండిన పదార్థాలు ఏవి అవతల పారవేయటం ఆమెకిష్టముండదు రోజున ఆమె పక్కింటి కైలాసం కుటుంబాన్ని భోజనానికి పిలిచింది కైలాసం తిండి పుష్టి కలవాడు అందుకని రాజమ్మ వంటకాలన్నీ కాస్త ఎక్కువగానే వండింది అయితే ఆ రోజు కైలాసం ఆరోగ్యం అంత బాగా లేదు ఆ కారణంగా ఆయన ఆటే తినలేకపోయాడు పదార్థాలు చాలా మిగిలిపోయాయి అతిథులు వెళ్ళిపోయాక ఇవన్నీ ఏం చేసుకుంటాం చాలా మిగిలిపోయాయి అంటూ రాజమ్మ భర్త సీతయ్య కలవరపడ్డాడు ఆ సంగతినే చూస్తాలే అన్నది రాజమ్మ భార్య పొదుపు గురించి బాగా తెలిసిన సీతయ్యకు భార్య వాటిని తన చేత తినిపిస్తుందన్న అనుమానం కలిగింది ఆయన మర్నాడు మొహం కడుక్కోగానే కడుపు చేత్తో పట్టుకుని మెళకలు తిరిగిపోసాగాడు ఏం జరిగిందంటూ భార్య దగ్గరకు రాగానే కడుపులో పోట్లు వస్తున్నాయన్నాడు రాజమ్మ వైద్యుడికి కబురు పంపింది వైద్యుడు వచ్చి సీతయ్యను పరీక్షించి రాత్రి ఏం తిన్నావేమిటి అని అడిగాడు సీతయ్య చెప్పాడు ఈ మాత్రం దానికే కడుపులో పోట్లు రాకూడదే సరే ఇంటికి వెళ్ళి మందు పంపిస్తాను ఈ రోజుకు భోజనం మానేసేయ్ అన్నాడు వైద్యుడు రాజమ్మ వైద్యుడి కోసం పల్లెంలో పలహారం తీసుకువచ్చింది దాన్ని చూసి ఆయన కంగారుగా లేచి నిలబడి చూడమ్మా ఈరోజు నేను ఉపవాసం మరేమనుకోకు అని వెళ్ళిపోయాడు ఆయన ఉపవాసం నీకు ఒంట్లో బాగాలేదు ఈ పదార్థాలన్నీ చెల్లుబడి అయ్యేదెలాగా అన్నది రాజమ్మ దిగులుగా ఆకలితో ఉన్న ఎవరినైనా పిలిచి భోజనం పెట్టు ఆకలి రుచి ఎరగదంటారు నీకు పుణ్యం కూడా వస్తుంది అన్నాడు సీతయ్య రాజమ్మ వీధి అరుగు మీదికి వెళ్ళింది అలా పోతున్న మునసుగారి పాలేరు కనబడ్డాడు ఏరా అలా నీరసంగా కనబడుతున్నావు ఇంకా ఏమీ తినలేదా అంటూ రాజమ్మ వాణ్ణి ఆప్యాయంగా పలకరించింది అవునమ్మా దేనికో కోపం వచ్చి అయ్యగారు నిన్న రోజంతా నన్ను గదిలో పెట్టి తాళం వేశారు ఇప్పుడే వదిలారు అన్నాడు పాలేరు అయ్యో పాపం మా ఇంట్లో పిండి వంటలతో భోజనం సిద్ధంగా ఉంది భోంచేసి వెళదువు కాని పద అన్నది రాజమ్మ రాజమ్మ మండువాల విస్తరి వేసి ఒక్కొక్క పదార్థమే వడ్డించసాగేసరికి పాలేరు కంగారుగా లేచి చూడండి అమ్మగారు మా ఇంట్లో వాళ్ళంతా నేనేమయ్యానో అని వెయ్యి ఎదురు ఎదురుచూస్తూ ఉంటారు మరెప్పుడైనా ఇంత తిండి పెడదురు కాని అంటూ వీధిలోకి వెళ్ళిపోయాడు అదేమిటి వాడు అలా వెళ్ళిపోయాడు అన్నది రాజమ్మ సీతయ్యతో నువ్వు వడ్డించినవన్నీ నిన్నటివని పసిగట్టాడేమో అన్నాడు సీతయ్య అయితేనేం ఆకలి రుచి ఎరగదుగా అన్నది రాజమ్మ ఆకలికి రుచి తెలియకపోవచ్చు కానీ వాసన తెలుస్తుంది వాడేం ముష్టివాడు కాదు కదా అన్నాడు సీతయ్య భర్త అలా అనగానే రాజమ్మ వీధివాకలి దగ్గరకు వెళ్ళింది ఒక ముష్టివాడు అటుగా వస్తూ నాలుగు రోజుల నుంచి తిండి లేదు పిడికిడి మెతుకులు పెట్టించమ్మా అన్నాడు పిడికిడేం కర్మ కడుపు నిండా తిందువు గానీ లోపలికి రా రాజమ్మ ఈసారి ఆమె మొత్తం పదార్థాలన్నీ విస్తట్లో పెట్టి తీసుకువచ్చి ముష్టివాడి ముందు పెట్టింది వాటి వాసన తగలగానే వాడు ఒకసారి రాజమ్మకేసి తల తిప్పి బిర్ర పడిపోయాడు రాజమ్మ కంగారు పడుతూ పోయి భర్తకు చెప్పింది సీతయ్య వాడు చచ్చిపోయి ఉంటాడనుకుని పక్క వీధిలో ఉన్న పురోహితుడి ఇంటికి వెళ్ళి జరిగిన సంగతి చెప్పాడు దాందేముంది ప్రేతానికి దహన సంస్కారం చేయిస్తే ఎంతో పుణ్యం నువ్వతి చేయించు ఇంట్లో వండిన పదార్థాలన్నీ నాకు దానం చెయ్యి అన్నాడు పురోహితుడు ఆయన సీతయ్య వెంట వచ్చి ముష్టివాణ్ణి చూస్తూ శవం అప్పుడే వాసన కొడుతున్నదే అన్నాడు అది శవం వాసన కాదండి వాడి ముందు వడ్డించిన పదార్థాలు నిన్నటివి అన్నాడు సీతయ్య పురోహితుడు ఉలిక్కిపడి ఇది అనాథప్రేత సంస్కారం కదా ఇలాంటి దానికి నేను దానం పట్టకూడదు అంతేకాదు వీడు ఆకలితో ఆక్రోషిస్తూ చనిపోయాడు అందువల్ల ఇంట్లో ఉన్న వండిన పదార్థాలన్నీ శవంతో పాటు చితిలో వేస్తే వీడి ఆత్మ శాంతిస్తుంది అన్నాడు సీతయ్య సంతోషంగా ముందు చితిలో వండిన పదార్థాలన్నీ వేసి తర్వాత వీడిని వేస్తే సరిపోతుంది కదా అన్నాడు ఆ వెంటనే ముష్టివాడు లేచి కూర్చుని వాటిని ముందే నిప్పుల్లో వేస్తే నన్ను నిప్పుల్లో వేసే పనే లేదు అంటూ వీధిలోకి పరిగెత్తాడు జరిగిందేమిటో అర్థం చేసుకోవటానికి పురోహితుడికి కొద్దిసేపు పట్టింది ఇంటికి పిలిచి అన్నం పెట్టిన ఇల్లాలని కాదనలేక ఆమె పెట్టిన భోజనం తినలేక బిచ్చగాడు చచ్చినట్టు పడుకుని చితిమాట వినగానే లేచి పారిపోయాడు పురోహితుడు సీతయ్య పెద్దగా నవ్వసాగారు రాజమ్మకు చచ్చేటంత అవమానమైపోయింది ఆమె కోపంగా నేనేమన్నా నా కోసమని పొదుపు చేస్తున్నానా నేను ఆదా చేస్తే నీకే డబ్బు మిగులుతుంది నీకంత వేలా ఉంటే ఇప్పుడే ఆ పని చేస్తాను అంటూ భర్త కోపంగా చూసి లోపలెక్కిపోయి వంటకాలన్నీ నిప్పుల్లో వేసి వచ్చింది నా కడుపులో పోట్లు తగ్గిపోయాయి ఆకలేస్తున్నది త్వరగా అన్నం వండు అన్నాడు సీతయ్య అయితే మీ జబ్బు కూడా దొంగ జబ్బేనన్నమాట అని రాజమ్మ విసుక్కున్నది భార్యాభర్తల గొడవ మధ్య తనెందుకని పురోహితుడు మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు ఆ సమయంలో వైద్యుడు హడావిడిగా ఇంట్లోకి వస్తూనే సీతయ్య మందు పంపటానికి ఎవరూ దొరకలేదు నేనే తెచ్చాను ఆలస్యానికి ఏమీ అనుకోకు అన్నాడు ఎందుకు వారిదంతా దొంగ జబ్బు అని రాజమ్మ వైద్యుడికి జరిగినదంతా చెప్పింది అయితే ఇంకేం ఆ పదార్థాలన్నీ నిప్పుల్లో వేశావు గనక నేను ఉపవాసం మానేశాను నాకు విస్తరవేయి అన్నాడు వైద్యుడు అందరికీ అందరే అని రాజమ్మ విసుక్కుంటూ వంటగదిలోకి వెళ్ళింది ఆనాటి నుంచి ఆమె వండిన పదార్థాలు ఏమైనా మిగిలిపోతూ ఉంటే వాటిని అప్పటికప్పుడే ఎవరికైనా ఇవ్వటం అలవాటు చేసుకున్నది ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్